అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Samaha creations. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈ నెల పంతొమ్మిదిన rakhi పండుగ కదండి. మనం ఇలాంటి సమయంలో కనుక rakhi అనేది అస్సలు కట్టకూడదు అన్నమాట. మీ ఇంటికి చెడు జరుగుతుంది. కాబట్టి ఈ సమయంలో మీరు rakhi కడితే మీకు అంతా చెడే జరుగుతుంది. ఒక్కసారి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు డెఫినెట్గా అర్థమవుతుంది అనమాట. మనం ఈ rakhi పండుగని చాలా పవిత్రంగా అయితే అనుకుంటూ ఉంటాము. తోబుట్టువుల మధ్య శాశ్వత బంధాలను ఈ rakhi పండుగ అనేది గుర్తు చేస్తుంది. మరి ఈ పండగ తేదీ విషయంలో, సమయం విషయంలో కొన్ని సందేహాలు ఎంతోమందికి ఉంటాయి. ఏ రంగు rakhi కట్టాలి, ఏ సమయంలో కట్టాలి అనే విషయాల గురించి ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా తెలుసుకోవాలన్నమాట. మరి అలా కడితేనే rakhi కట్టిన వారికి అలానే కట్టించుకున్న వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. అలానే ఈ rakhi పూర్ణిమ నుండి కొన్ని రాసుల వారికి మాత్రం అఖండ రాజయోగం పట్టబోతుంది. కాబట్టి మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. ఈ శ్రావణ మాసంలో pournami రోజున rakhi పండుగ వస్తుంది. మరి ఈ ఏడాది ఆగస్టు పంతొమ్మిదిన సోమవారం నాడు rakhi పండుగ వచ్చింది. pournami రోజున rakhi పండుగ రావడం చాలా విశేషం. ఈ రోజున అక్కా చెల్లెళ్ళు తమ సోదరులకు రక్షగా వారు ఎప్పుడూ సంతోషంగా క్షేమంగా ఉండాలని ఆశిస్తూ rakhiని కడతారు. అయితే rakhi కట్టడానికి ఒక నిర్దేశిత సమయం ఉంటుంది. సోమవారం తెల్లవారుజామున మూడు గంటల నుండి రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు pournami ఉంటుంది. అయితే ఇందులో భద్రకాలం కూడా ఉంటుంది. ఈ సమయంలో rakhi అస్సలు కట్టకూడదు. భద్రుని నీడ ఉన్న సమయంలో మాత్రం rakhi కట్టకూడదని అంటారు. ఈ సమయంలో కనుక పొరపాటున rakhi కడితే మీకు కీడు జరిగే ప్రమాదాలు ఉన్నాయి. rakhi పండగ రోజున ఉదయం పది గంటల నుండి భద్రకాలం ప్రారంభమై మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకి ముగుస్తుంది. కాబట్టి ఈ సమయంలో సోదరులకి అస్సలు rakhi కట్టకండి. ఇది చాలా నష్టాలు తెచ్చిపెడుతుంది. కాబట్టి భద్రకాలం ముగిసిన తరువాత rakhi కట్టడం చాలా మంచిది. ఆగస్టు పంతొమ్మిదిన సోమవారం మధ్యాహ్నం ఒకటి ముప్పై తర్వాత rakhi కట్టవచ్చు. అప్పటి నుంచి రాత్రి ఏడు గంటల వరకు rakhi కట్టేందుకు చాలా మంచి శుభ సమయం. ఈ భద్రకాలానికి ఒక కథ కూడా ఉంది. అది ఏంటంటే, రావణాసురుడి చెల్లెలు తన అన్నకు భద్రకాలంలో rakhi కట్టిందట. ఇలాంటి దుర్ముహూర్తంలో rakhi కట్టడం వల్ల రాముడి చేతిలో రావణాసురుడికి మరణం సంభవించిందని పురాణ కథనాలు చెబుతుంటాయి. కాబట్టి అన్నదమ్ములకు భద్రకాలంలో rakhi కడితే కీడు జరుగుతుందని అంటారు. అయితే ఈ రోజున మీ సోదరులకు rakhi కట్టే ముందు మీరు ఒక్కసారి బాలకృష్ణుడికి రక్షా సూత్రాన్ని కడితే మాత్రం మీ కుటుంబంలో సంతోషం, సంపద, ఐశ్వర్యం వంటివి సులభంగా పెరుగుతాయి. ఈ rakhi రోజున కృష్ణునికి rakhi కడితే మీ జీవితంలో ఉన్న ఎలాంటి కష్టాలైనా సులభంగా తొలగిపోతాయి. కృష్ణుని విగ్రహాన్ని కట్టలేని వాళ్ళు మీ పూజ గదిలో దేవుని దగ్గర రాఖీలను పెట్టాలి. వాటిని మీ సోదరులకు కడితే చాలా మంచిది.
రాఖీని కట్టే పద్ధతులు కూడా ఉంటాయి. ఆ పద్ధతులను అనుసరించి మీ సోదరులకు rakhi కడితే మాత్రం మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. మన హిందూ ధర్మం ప్రకారం కొబ్బరికాయ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి సోదరులకు rakhi కట్టే ముందు దేవునికి నమస్కారం చేసుకుని ఓ కొబ్బరికాయను కొట్టి మీ సోదరునికి rakhi కట్టే ముందు ఆ కొబ్బరికాయను కొట్టిన కొబ్బరికాయను అతనికి ఇచ్చి ఆ తరువాత మీ తమ్ముడికి కానీ అన్నకి కానీ బొట్టు పెట్టి చేతికి rakhi కట్టి హారతివ్వాలి. తరువాత మీ సోదరుని పాదాలను తాకి ఆశీర్వాదం తీసుకోవాలి. rakhi కట్టే ముందు మీరు కూర్చునే దిశ కూడా తప్పనిసరిగా చూసుకోవాలి. మీ తమ్ముడు లేదా అన్న తూర్పు ముఖంగా కూర్చుంటే మీరు పడమర ముఖంగా కూర్చోవాలి. అయితే చాలామంది సోదరులు rakhi కట్టించుకున్న తరువాత ఆ రాఖీని ఒకరోజు ఉంచుకొని తరువాత తీసేస్తారు. అయితే అలా అస్సలు చేయకూడదని చెబుతూ ఉంటారు. ఈ నెలలో వచ్చే కృష్ణాష్టమి వరకు చేతికి రాఖీని ఉంచుకుంటే మీకు బాగా కలిసి వస్తుంది. ఈ నెల ఇరవై ఆరో తేదీన కృష్ణాష్టమి. ఈ పవిత్రమైన రోజు మాత్రమే మీ చేతి నుంచి రాఖీని తీసేయాలి. కృష్ణాష్టమి రోజున రాఖీని తీసేసిన తరువాత దాన్ని ఎక్కడైనా చెట్టు దగ్గర వేయండి లేదా పారే నీటిలో వేయండి. అంతేకాని రాఖీని ఎక్కడంటే అక్కడ అస్సలు విసిరి పాడేయకూడదు. ముఖ్యంగా మీరు కట్టే rakhi నలుపు రంగు అలానే నీలం రంగులో మాత్రం అస్సలు ఉండకూడదు. ఎందుకంటే ఇది శనిదేవుని రంగులు. ఈ రంగుల రాఖీలను మీ సోదరులకు కడితే మీ ఇంటికి శని దోషాలు కలుగుతాయి. మీరు కట్టే rakhi ఎరుపు, పసుపు రంగులో ఉంటే చాలా మంచిది. మీరు కట్టే rakhi మూడు దారాలతో కలిపి ఉండాలి. ఈ rakhi pournami రోజున అరుదైన యోగాలు ఏర్పడున్నాయి. కాబట్టి వీటిని ఒక్కసారి చేసినట్లయితే మీకు చాలా మంచిది. అదే రోజున బ్లూ మూన్ కూడా ఆకాశంలో కనిపించనుంది. దీనితో పాటు జ్యోతిష శాస్త్రంలో చాలా పవిత్రంగా భావించే అనా అనేక యాదృచ్ఛికాలు కూడా ఈ రోజున సృష్టించబడనున్నాయి. ఇన్ని విశేష యాదృచ్ఛికాల వల్ల rakhi పండుగ నుండి ఒక నెలపాటు కొన్ని రోసు కొన్ని రాసుల వారికి విపరీతమైన అదృష్టం వస్తుంది. అవి ఏంటంటే మేషం, సింహం, ధనస్సు, మకరం, కుంభం, మీనరాశి వాళ్ళకి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఊహించని ధనలాభాలు పొందుతారు. వాళ్ళ జీవితంలో ఎన్నో ప్రమోషన్లు, ఉద్యోగస్తుల జీతం కూడా పెరుగుతుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. అర్థమైంది కదా? మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching.